ఖబర్దార్ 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 ఖబర్దార్.
రాజ్యాంగ వ్యతిరేకులారా ఖబర్దార్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్. ఈనాడు రాజ్యాంగ పరిరక్షణ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర భాగంగా సోదరుడు పిల్లి సుధాకర్, అలాగే జాతీయ మాలమహానాడు వన్యబాబురావు, సోదరుడు అశోక్ పురుషోత్తం మరియు వారి యొక్క కార్యవర్గ సభ సభ్యులకు, అలాగే మరియు రామచందర్, పాపారావు, మిగతా భాస్కర్ అందరికీ స్వాగతం సుస్వాగతం. సోదరులారా, తప్పనిసరిగా భారత రాజ్య రాజ్యాంగం ఇచ్చిన ఈ యొక్క పరిరక్షణ హక్కును కాపాడవలసిన బాధ్యత మన పైన అందరిపైన ఉన్నది. ఈ యొక్క పరిరక్షణ అనేది ఇంకా చాలా మంది మేధావులకు తెలిసే విధంగా మీరు చేపట్టడం చాలా హర్షణీయం. ఒకడేమో అంబేద్కర్ భవనాలు, అంబేద్కర్ స్టాచ్యూ స్కూల్లో కొడతా అంటాడు నాలుగు వందల మెజార్టీ రాగానే. ఇంకొకడేమో మొత్తానికి రాజ్యాంగాన్ని మారుస్తా అంటాడు. ఇంకోటేమో అసలు ఈ యొక్క రిజర్వేషన్ ఎత్తేస్తామంటారు. అరే వెదవల్లారా, మీకు ఇచ్చింది హక్కు అందరికి ఇచ్చాడు. బాబాసాహెబ్ అనే గొప్ప మహాన్ మహానుభావుడు అందరికి ఇచ్చాడు. దళిత బిడ్డలకే కాదు, ఒక దళిత బిడ్డకే సంబంధించిన వ్యక్తి కాదు అతను. అతను ఒక శక్తి. బడుగు బలహీన వర్గాలకు, ఓసీ, బీసీ, ఈసీ అందరికీ, ముస్లిం మైనార్టీ సోదరులకు ప్రతి ఒక్కరికి హక్కు కల్పించిన గొప్ప మహానుభావుడు. ప్రపంచ దేశాలు ఆయనను కొనియాడుతుంటే ఇక్కడనేమో ఇంకా ఇక్కడ ఉన్న ఏదైతే ఈ యొక్క దుర్మార్గమైన మోడీ ప్రభుత్వం వారు చేపట్టే పనులు, వారు చేసే విధి విధానాలు, మనువాదాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ బలవంతంగా.
ఒకళ్ళు రాజ్యాంగం మారుస్తూ ఉంటారు, ఒకళ్ళు నాలుగు వందల సీట్లు ఇస్తే ఈ రాజ్యాంగాన్ని తీసేస్తూ ఉంటారు, ఇంకొకళ్ళు రాజ్యాంగం సవరణ చేస్తా అని చెప్పంటారు. అసలు రాజ్యాంగం అంబేద్కర్ రాయాలి అనుకోవాలంటారు, అసలు అంబేద్కర్ రాజ్యాంగం సంబంధం లేదనుకోవాలంటారు. అరే ఏం మాట్లాడుతున్నారో ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. అంటే దేశంలో ఉన్న ప్రజల్ని వారి వైపు తిప్పుకోవడానికి మొత్తం వ్యవస్థల్ని మొత్తం కూడా ఈ రోజు ఈడీ పేరుతోటి, IT పేరుతోటి మొత్తం రాజ్యాంగ వ్యవస్థను మొత్తం కూడా మొత్తాన్ని కూడా వాళ్ళ మోచేతి కింద నీళ్ళ లేక మలుచుకొని ఎట్లా అంటే అట్లా కోతలు ఆడిస్తున్నట్టు ఆడిస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు దేశంలో కనబడతా ఉంది. ప్రశ్నించే తత్వాన్ని అంబేద్కర్ మనకు కల్పిస్తే ఆ ప్రశ్నించే వ్యక్తుల్ని ఈ రోజు సంఘద్రోహులని, విదేశ దేశద్రోహులని చెప్పి ఈరోజు ముద్రిస్తున్న పరిస్థితి. అంటే ప్రశ్నకే చోటు లేకుండా చేసేటువంటి పరిస్థితి దేశంలో కనబడతా ఉంది. అంతే అన్ని కూడా రాజ్యాంగంలో మనకు జీవించే హక్కు ఉంటుంది. ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది. ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం, ఆర్టికల్ పదిహేడు ప్రకారం మన అంటరానితనం అమానుషం అని చెప్పి చెప్పబడతా ఉన్నది. ఆర్టికల్ ఇరవై ప్రకారం అన్ని లౌకికతతో అంటే మత అన్ని మతాలు సమానం అని చెప్పి మత స్వేచ్ఛను కల్పించేటువంటి వ్యక్తి రాజ్యాంగం ఉంది. అంటే ఇవన్నీ కూడా రేపు రాజ్యాంగం తీసేస్తే ఏ దేవుళ్ళు అయితే మొక్కాలో వాళ్ళు మాత్రం వాళ్ళు చెప్పిన దేవుళ్ళు మాత్రం మొక్కాల్సి వస్తుంది.
వాళ్ళు చెప్పిన వాళ్ళు మాత్రం అంటారు వాళ్ళు ఉంటారు. అంటే రాజ్యాంగంలో ఆర్టికల్స్ మొత్తం తీసేస్తే మనం మాట్లాడే స్వేచ్ఛ ఉండదు, జీవించే హక్కు ఉండదు, అదేవిధంగా మత స్వేచ్ఛ ఉండదు, కనీసం మనుషులుగా బతికేటువంటి స్వేచ్ఛ కూడా ఉండదు. మధ్య యుగాల కనుక ముడ్డికి చీపురు, మెడల ముంత, చేతులు గంట పట్టుకో ఎట్లయితే బతికినామో ఎట్లయితే బతికినామో అదే బతుకులు భవిష్యత్తులో మన పిల్లలకు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అంతేకాకుండా మనువాదాన్ని తీసుకొచ్చే రాజ్యాంగాన్ని తీసేసి మనువాదం తీసుకొస్తే మహిళల్ని వంటింటి కుందేలుగా మార్చేటువంటి కుట్ర జరుగుతా ఉన్నది. మహిళలకు చదువు దూరం చేసే కుట్ర జరుగుతా ఉంది. దళితులు, నిమ్న వర్గాల వాళ్ళకి చదువుగా కనీసం ఈ దేశంలో నివసించే హక్కులు కూడా కోల్పోయే విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇదంతా ఈ రోజు ఉన్నటువంటి కేంద్ర పాలకుల ఈడనేది అంట. ఇది అంతేకాకుండా పార్లమెంట్ లో ప్రత్యక్షంగా ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు కూడా ఎంపీగా ఉండకూడదని చెప్పి కోర్టు నుంచి ఆర్డర్లు ఇప్పించిన పరిస్థితి. అంటే రాజ్యాంగ సంస్థలన్నింటినీ కూడా వాళ్ళ చేతిలో పెట్టుకొని ఆటాడిస్తున్నటువంటి పరిస్థితి. దయచేసి ఇవన్నీ మనం చెప్పడం కాదు, కళ్ళ ముందు కనబడుతూ ఉన్నాయి. ఇవి చూస్తూ కూడా మనం ఊరుకుంటే మనకంటే.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగాన్ని యావత్ ప్రపంచం మొత్తం తిరిగి భారతదేశ లౌకికవాదాన్ని అయితే ఇక్కడ ఏ విధంగా ఉంటుందో, భారతదేశ ప్రజలకు ఏ విధంగా అవసరం ఉంటుందో దాన్ని దాదాపు రెండు సంవత్సరాల చిల్లర పై రోజులకు కష్టపడి ఆయన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా రాష్ట్ర రాజ్యాంగాన్ని దళితులకు రిజర్వేషన్ కల్పిస్తూ ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ ఐక్యత కొరకు వారి అభివృద్ధి కొరకు రాజ్యాంగాన్ని రూపకల్పన చేస్తే దాదాపు మనతో పాటు స్వాతంత్రం వచ్చిన పాకిస్తాన్ కానీ, పక్కన్న శ్రీలంక కానీ, బంగ్లాదేశ్ కానీ రాజ్యాంగం సరిగా లేక, రాజ్యం సరిగా లేక విచ్ఛిన్నమైన దాఖలా మనం చూస్తూ ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగాన్ని కొంతమంది సావదచ్చిన దద్దమ్మ కొడుకులు నాలుగు వందల సీట్లు వస్తే మేము డాక్టర్ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని తీసేసి మనువాద రాజ్యాంగాన్ని రచిస్తాం, మనువాద రాజ్యాంగాన్ని మేము అమల్లోకి తెస్తామని ఈరోజు ప్రగల్భాలు పలికిన సందర్భంగా డాక్టర్ అద్దంకి దయాకర్ నాయకత్వాన, రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ గారి నాయకత్వాన రాజ్యాంగ రక్షణ యాత్ర తీసుకొని అలంపూర్లో మొదలైన రాజ్యాంగ రక్షణ యాత్ర మూడు రోజులు తెలంగాణ రాష్ట్రం అలంపూర్ నుంచి గద్వాల మీదుగా, నాగర్ కర్నూలు మీదుగా, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, భద్రాచలం మీదుగా, మహబూబాబాద్ మీదుగా తొర్రూరు నుంచి ఈ రోజు వరంగల్ వర్ధన్నపేట నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వర్ధన్నపేట శాసనసభ్యులు మన ముద్దుబిడ్డ కేఆర్ నాగరాజు గారి ఎమ్మెల్యే గారి నాయకత్వాన ఇంత ఘన స్వాగతం పలికినందుకు వారికి హృదయపూర్వక వారికి హృదయపూర్వకంగా శిరసు వంచి నమస్కారం చేస్తూ వారికి జైభీములు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రం నుండి ఈ రోజు ఈ రోజు జాతీయ మాలమహానాడు ఒక హెచ్చరిక చేయదలుచుకున్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఎవరైనా కానీ జోలికత్తే తాట తీసి ఎండగొడుతున్న కొడుకులారా అని చెప్పడానికే ఈ రాజ్యాంగ రక్షణ దీక్ష. కావున ఈ రాజ్యాంగ రక్షణ దీక్ష.